విజయవాడ నగరంలో ఉన్న కంజెషన్ రోడ్స్ అన్నీ కూడా బయట ప్రాంతాల నుంచి నగరానికి వచ్చే వెహికల్స్కి మార్గం సుగమం చేయడానికి అవుట్స్కట్స్లో రోడ్లను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది సిఆర్డిఏ వారి వల్లే సాధ్యం. అప్ టు కార్పొరేషన్ వరకు కార్పొరేషన్ రోడ్లన్నీ కూడా చాలా వరకు పకడ్బందీ చేయడం జరిగింది. సిఆర్డిఏ సహకారంతో విజయవాడ ఆటోనగర్ ఏషియన్లోనే అతిపెద్ద ఆటోనగర్ని మరలా పునర్జీవం చేయడానికి, ఆటోనగర్లోకి వెహికల్ రావడానికి ఉన్న అనేకమైన రిస్ట్రిక్షన్స్ నుంచి వారిని తొలగించి సులువుగా లోనకి రావడానికి ఈ సిఆర్డిఏ వారి కమిషనర్ గారి సహకారంతో కొన్ని రోడ్లని ప్రపోజ్ చేయడానికి ఈ రోజున ఎంపీ గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి కమిషనర్ గారితో ఈ టూర్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా బల్లెంవారి వీధి రోడ్డు ఇది ప్రధానమైన రోడ్డు. దానికి అనుసంధానంగా మహానాడు రోడ్డు ఎక్స్టెన్షన్ నిడమానూరు వరకు, అదేవిధంగా బల్లెంవారి వీధి నుంచి ఆ నిడమానూరు కానూరు కలిపేటట్టుగా రోడ్లు ఏర్పాటు చేస్తే ఇటు మచిలీపట్నం నుంచి వచ్చే వెహికల్స్ కానీ ఇటు ఏలూరు రోడ్లో వచ్చే వెహికల్స్ కానీ అన్నీ కూడా సులువుగా ఆటో నగర్ కానీ లేదా విజయవాడ నగరానికి రాగలుగుతాయి. ఎందుకంటే విజయవాడ నగరంలో ఒక రింగ్ రోడ్లో మంచి ఫ్లైఓవర్ రాబోతూ ఉంది, అదే మెట్రో రాబోతూ ఉంది. దానివల్ల ట్రాఫిక్ అంతా కూడా ఇబ్బందులకు గురవుతుంది. కాబట్టి దానికి ముందే ఈ రోడ్లను ఏర్పాటు చేసుకోవడానికి, ఏర్పాటు చేయడానికి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.